శృతి తల్లి ద్వారా బయటపడ్డ ప్రభావతి బండారం, శోభకు దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు శృతి తల్లి ద్వారా ప్రభావతి బండారం ఎలా బయటపడింది? శోభకు సుశీలమ్మ ఏం షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మౌనికాను తీసుకుని సరాసరి ఇంటికి వచ్చిన తర్వాత చాలా సంతోషపడిపోతారు. మౌనికాను పిలవలేనందుకు ప్రభావతిని తిట్టినా మౌనిక వచ్చినందుకు సుశీలమ్మ చాలా సంతోషపడుతుంది. ఈలోపు రోహిణి కాస్త వచ్చి సుశీలమ్మని తీసుకెళ్లి మేకప్ వేద్దామని తన వంతు గిఫ్ట్ ఇవ్వడం కోసమని సుశీలమ్మని తీసుకెళ్లి మేకప్ వేస్తూ ఉంటుంది. సుశీలమ్మ కాస్త సైలెంట్గా ఊరుకుంటుందా? రోహిణి పుట్టింటి గురించి ఆరా తీయడం మొదలు పెడుతుంది. ఏదో సమాధానం చెప్తూనే ఉంటుంది కానీ లోపల టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇదేంటి ఎరక్కపోయి ఇరుక్కుపోయానేంటి, ఈవిడికేదో మేకప్ వేసి ఈవిడిని ఇంప్రెస్ చేద్దామని నేనొస్తే ఈవిడి నా పుట్టింటి గురించి ఆరా తీయడం మొదలు పెడుతుంది అని చెప్పి అనుకుంటూనే కొంచెం నోరు మూస్తారా అనగానే, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నానని నోరు ముయ్యమంటున్నావా, పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏంటా మాటలమ్మాయి అంటూ మాట్లాడేసరికి, అది కాదు అమ్మమ్మ లిప్స్టిక్ వెయ్యాలి అనగానే ఆ లిప్స్టిక్ కట్ట నాకేం వద్దు అని చెప్పనేసరికి, లేదమ్మమ్మ మొహానికి ఇలా మేకప్ వేసిన తర్వాత లిప్స్టిక్ వేయకపోతే ఏదో వెలితిగా ఉంటుంది అందుకోసమనే అని చెప్పనేసరికి, సరే చెయ్యి అని చెప్పాను. కానీ అంతా చేసిన తర్వాత తలకు కూడా పెట్టాల్సింది పెట్టేసి, ఇదేంటి నన్ను ఎలా మార్చేశావు అని చెప్పి సుశీలమ్మ కాస్త అనుకుంటుంది. అనేసరికి, లేదు అమ్మమ్మ చాలా బాగున్నారు, కావాలంటే అందరూ అంటారనేసరికి మౌనిక వస్తుంది. మౌనిక వచ్చేసరికి సెల్ఫీ తీసుకుని చాలా సంతోషంగా కిందకు రావడంతో మా అమ్మ చాలా అందంగా ఉంది అని చెప్పాను. కానీ అవును మేకప్ వేశాక గ్రానీ చాలా బాగున్నారనగానే, అమ్మమ్మ గారి మనసు ఎప్పుడూ మంచిదే, అందరూ నవ్వుతూ ఉండాలి సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు కాబట్టి ఆవిడికి మేకప్ వేయవలసిన అవసరం లేదు, మంచి మనసుకి ఎప్పుడూ ఆవిడ మొహం కలకల్లాడుతూ నవ్వుతూ ఉంటుందని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావు మీనా అని చెప్పాను. కానీ చూసావా నా మనవరాలు ఎంత చక్కగా చెప్పిందో అని చెప్పనేసరికి, ఇంతకీ బాలు ఏడమ్మా అని చెప్పాను. కానీ వచ్చేస్తారులే అమ్మమ్మ, ఆయన ఏదో పని మీద వెళ్ళుంటారు అనగానే, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు కదా, బాలు నిజంగానే లేడు కదా, వాడికి ఏదో జరిగింది కదా, కోపం పడ్డారు, మీ ఇద్దరు గొడవ పడ్డారు కదా అని చెప్పాను. కానీ చచ్చా ఆయన నా మీద ఎందుకు గొడవ పడతారు, ఏదో అర్జెంట్ పని ఉండడం వల్లే వెళ్ళుంటారు, లేకపోతే వెళ్ళరు అని చెప్పనేసరికి, అదేంటి మీనా నీ మెడ బోసుగా ఉందేంటి అంటూ సుశీలమ్మ అంటుంది. అది నగలు తీసి ప్రభావతికి ఇచ్చేసింది కదమ్మా, బాలు కొనిచ్చే వరకు వేసుకోకూడదని అనగానే, సరే బాలు కొనిచ్చే వరకు వేసుకోవడం మానేద్దిగాను గాని ముందు ఈ రోజు నా పుట్టినరోజు కదా, మీనా నగలు మీనాకి ఇచ్చేసే ప్రభా అని చెప్పాను గాని మీనా దగ్గరే ఉన్నాయమ్మా నగలు అని చెప్పి సత్యం అంటాడు. అవునా మీనా, వెళ్ళు వెళ్ళి వేసుకురా అనగాని ఇప్పుడు గిల్ట్ నగలు వేసుకుని వస్తే అమ్మమ్మ గారు గుర్తుపట్టేస్తారు కదా, ఈ ఫంక్షన్లో ఎలాంటి గొడవ జరగకూడదనే కదా ఆయన బయటికి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎలా వేసుకురావాలి అని చెప్పనేసరికి అయినా అమ్మమ్మ గారికి సరిగ్గా కనిపించదులే, అంతలా ఏమీ చూడర్లే అని చెప్పి వెళ్ళి వేసుకొస్తుంది. అదేంటమ్మా ఇప్పుడు నానమ్మ నగలు వేసుకురమ్మని చెప్తుంది, ఇప్పుడు గనక మీనా ఆ గిల్టు నగలు వేసుకుని వస్తే అవి బంగారం కాదు గిల్టు నగలు అని తెలిసిపోతుంది కదా, చేయించింది ఆ నానమ్మే కదా అని చెప్పాను. కానీ అదేరా నాకు అర్థం కావట్లేదు, అసలే ఈ బాలుగాడికి మన మీద డౌట్ ఉన్నట్టుంది, వాడు చూసావా ఎంత కోపంగా చూస్తున్నాడో, నాకు తెలిసి వాడు ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోయింది కూడా అందుకే అనుకుంటా, ఇంట్లో ఉంటే ఏదో ఒక రకంగా గొడవ జరుగుతుందన్న ఉద్దేశంతోనే వాడు వెళ్ళిపోయాడనుకుంటా అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏంటి నువ్వనేది అని చెప్పాను కానీ అవును నేను అదే అనుకుంటున్నాను అని చెప్పాను కానీ సర్లే ఏదోటి అదే అవుతుందనగాని నీకేరా నువ్వు బాగానే ఉంటావు, ఎందుకంటే మీనా నగలు పెట్టింది నా దగ్గర కదా, నీ దగ్గర కాదు కదా, బుక్ అయ్యేది నేనే కదా నువ్వు కాదు కదా అని చెప్పాను. కానీ అదేంటమ్మా నువ్వు బాధపడితే నేను బాధపడినా ఏంటి అనగానే నా బాధ కోసం నువ్వు ఆలోచించేవాడివే అయితే నగలు అమ్మవురా, నువ్వు నగలు తాకట్టు పెట్టేవాడివి, నువ్వు నా గురించి ఎక్కడ ఆలోచిస్తావు, నీ గురించి మాత్రమే ఆలోచించుకున్నావు కాబట్టే ఆ నగలు తీసుకెళ్ళి అమ్మేశావు అనగానే అలా కాదమ్మా ప్రాబ్లము అవ్వకూడదన్న ఉద్దేశంతోనే నేను అమ్మానే తప్ప వేరే ఉద్దేశం లేదు అని చెప్పాను. కానీ చాలే ఏదో ఒకటి కవర్ చేయడం నీకు బాగా అలవాటు కదా, ఏదో తంటాలు నేనే పడతానులే అని చెప్పాను. కానీ నువ్వు ఉన్నావని నాకు తెలుసమ్మా, నువ్వున్నావన్న ధైర్యంతోనే నేను ఇదంతా చేశాననగానే నోరు మీరా, నీకే నువ్వు బాగానే చెప్తావు, నేనే కదా ఇరుక్కున్నది అని చెప్పనేసరికి నువ్వెందుకు ఇరుక్కుంటావమ్మా, నువ్వేమి ఇరుక్కోవు కదా అని చెప్పాను. కానీ ఏంట్రా వెటకారమా నేను ఇరుక్కోను అని మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అది కాదమ్మా ఇప్పుడు నిన్నెవరేమంటారు, ఎవరు ఏమీ అనరు కదా అని చెప్పనేసరికి నన్నెవరేమంటారేంట్రా, ఇప్పుడు గనుక మీనా గిల్టు నగలు వేసుకుని వచ్చింది అనుకో, ఇప్పుడు బయట పడితే నా పరిస్థితి ఏమవుతుందా అని టెన్షన్గా ఉంది. పైగా ఆ బాలుగాడు కూడా ఇంట్లో లేడు, వాడు బయటికి వెళ్ళిపోవడానికి కారణం ఇదే అన్న విషయం తెలిస్తే ఇంకా నన్ను ఇంట్లో వాళ్ళు బ్రతకనివ్వరు, మీ నానమ్మ అసలే బ్రతకనివ్వదు అని చెప్పనేసరికి అలా ఏమీ ఉండదు, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి ఇంకా మనోజ్ ఏదో కవర్ చేస్తాడు. నిజానికి లోపల మనోజ్కి కూడా టెన్షన్ ఉంటుంది, ఎందుకంటే అక్కడ బుక్ అయ్యేది వీడి ప్రభావతితో పాటు మనోజ్ కూడా బుక్ అవుతాడు కాబట్టి, ఎందుకంటే ముందు అనుమానం వచ్చేది వాడి మీదే కదా. సో అందుకని ఇంకా ఈలోపు మీనా కాస్త వస్తుంది. వచ్చావా, అది అలా అందంగా ఉండాలి అని చెప్పి అనేసరికి ఏంటి అంత నల్లగా ఉన్నాయి అని చెప్పాను. కానీ నల్లగా లేవత్తయ్యా, దగదగ మెరిసిపోతున్నాయి, మీ కళ్ళజోడు మార్చాలనుకుంటా, మీ కళ్ళజోడు సరిగ్గా కనిపించట్లేదనుకుంటా అని చెప్పనేసరికి ఏంట్రా సత్యం, నీ భార్య నా కళ్ళజోడు మార్చాలంటుంది అంటే నాకు కళ్ళు కనిపించట్లేదని నీ భార్య అంటుందా ఏంటి అని చెప్పనేసరికి అలా ఏం లేదా గ్రాని అమ్మమ్మ, సరే కూర్చోండి అందరికీ జ్యూస్ తీసుకొస్తాను అంటూ వెళ్ళి రోజ్ మిల్క్ తీసుకొచ్చేసరికి ఇంకా అమ్మయ్య ఇప్పటికైతే గండం గట్టెక్కింది. ఇంతకీ బాలుగాడు ఎక్కడికి వెళ్ళిపోయాడురా, కొంప తీసి అవి గిల్టు నగలన్న విషయం తెలిసి తాగడానికి కానీ వెళ్ళాడే ఏంటి, తాగేసి వచ్చి ఇప్పుడు గొడవ చేశాడంటే మీ నానమ్మ నన్ను బ్రతకనివ్వదు, చంపి పడేస్తుంది, పుట్టినరోజు పూట హత్య చేసింది అవుతుంది అని చెప్పాను. కానీ ఏం కాదులే అమ్మా అని చెప్పనేసరికి నీకేమవుతుందిరా, అయ్యేది నాకే కదా అని. కానీ ఇందాక నుంచి నీకేమవుతుంది నీకేమవుతుంది అంటావేంటమ్మా, నీకు చిన్న కష్టం వస్తే నేను ఎలా విలవెల్లాడిపోతానో నీకేమైనా తెలుసా అనగానే ఏంట్రా నాకు కష్టం వస్తే నువ్వు విలవెల్లాడిపోతావా, అబ్బో ఈ ప్రేమ అంతా ఎక్కడి నుంచి వచ్చిందో అని చెప్పాను. కానీ నీ మీద నాకు ఎప్పుడూ ప్రేమ ఉంది, నువ్వే నన్ను పట్టించుకోవంతే అనగానే అవునరా నేను నిన్ను పట్టించుకోను కాబట్టే కదా మీనా నగలు నీకు ఇచ్చాను, ఇప్పుడు టెన్షన్ పడుతున్నాను అని చెప్పాను. కానీ ఏం కాదులే అమ్మా, గ్రానీ ఏం చూడదు, చూసినా పట్టించుకోదులే, అయినా చూసేసింది కదా సరిపోద్దులే అని చెప్పి మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి శోభ వస్తుంది. శోభ రావడంతో ఏంటి బాగున్నారా అమ్మా అని చెప్పాను. కానీ ఆ బాగున్నాను అని చెప్పనేసరికి అందరూ వచ్చారు, మీ అమ్మ నాన్న మీ అమ్మేది అని చెప్పి మీనాని అడిగేసరికి వస్తున్నారు అని చెప్పాను. వస్తారు, వాళ్ళు రాకుండా ఎందుకుంటారు అని చెప్పాను. కానీ ఏ ప్రభ వాళ్ళు వస్తే నీకేమన్నా బరువా ఏంటి, ఏ శృతి వాళ్ళ అమ్మ వచ్చినట్టుగానే మీనా వాళ్ళ అమ్మ రావాలని అనుకోవడం తప్ప, ఏ వస్తే ఏమైంది, నువ్వేమన్నా మోస్తున్నావా ఏంటి అనగానే అంతా పూలమ్ముకునే వాళ్ళంతా నా ఇంటి చుట్టూనే తిరుగుతూ ఉంటారు అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు వాళ్ళు వస్తారు, రండి రండి అని చెప్పి ఇంకా సత్యం అంటాడు. ఇంకా వీళ్ళు సుశీలమ్మ అంటుంది, వచ్చేస్తారు నేను చెప్పాను కదా క్షణం ఆలస్యం కాదు వచ్చేస్తారు అని చెప్పనేసరికి ప్రభ కొంచెం నువ్వు నోరు మూసుకుని ఊరుకుంటావా అని చెప్పాను. కానీ పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా అని చెప్పనేసరికి మీరు ఇలాగే ఇంకొన్ని సంవత్సరాలు సంతోషంగా ఉండాలి, మా మీనా వాళ్ళ పిల్లల్ని అందరి పిల్లల్ని కూడా మీరు చూసుకుని మీ చేతులతో ఆశీర్వదించాలి, అప్పుడు వాళ్ళు జీవితం బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకానా ఈవిడింకా బ్రతికితే నన్ను చంపుకు తింటుంది అని చెప్పి ప్రభావతి కాస్త మనసులో అనుకుంటుంది. అమ్మ మీనా, అల్లుడు గారు లేరా అని చెప్పాను కానీ ఆయన పని మీద బయటికి వెళ్ళారమ్మా అని చెప్పాను కానీ అవునవును అన్ని పనులు వీడికే ఉంటాయి కదా, అందుకు పని మీద బయటికి వెళ్ళాడు, ఎక్కడ ఏ రాజకార్యాలు చక్కబెడుతున్నాడో అని చెప్పి మాట్లాడేసరికి ప్రభ నోరు మూసుకుని ఊరుకుంటే బాగుంటుంది, అందరిలోనూ నీ పరువును నువ్వే తగ్గించుకోవాలని అనుకుంటే మాత్రం నీకే అంత మంచిది కాదు అని చెప్పనేసరికి ఏంటి అంత మంచిది కాదు అంటున్నారు అనగానే ఏమీ లేదులే సర్లే వదిలేసేయని చెప్పనేసరికి అమ్మ మీనా ఇంగో ఇవి తీసుకొచ్చాను అమ్మమ్మ గారికి అని చెప్పి ఫ్రూట్స్ను చేరిచ్చేసరికి నువ్వే ఇవ్వమ్మా అనగానే నా తరపున ఏదో చిన్న బహుమతి తీసుకొచ్చానమ్మా అంటూ చీరని ఫ్రూట్స్ తీసుకొస్తుంది. ఎందుకు పార్వతి మీరు వస్తే సరిపోదా, ఇవన్నీ అవసరమా అనగాని ఏదో చిన్న బహుమతి అమ్మా అని చెప్పనేసరికి తీసుకుని చూసి చాలా బాగుంది పార్వతి అని చెప్పనగానే ఇంకా అంతా మాట్లాడుకుంటారు. వీళ్ళెంత నవ్వుకుంటూ ఉండడం చూసి తట్టుకోలేకపోతుంది శోభ అయితే. ఏంటి మీనా, మీ ఆయన ముందు శపథం చేశావు కదా, మీ ఆయన తీసుకొస్తేనే గాని బంగారం వేసుకోను అని చెప్పావు కదా, మరి ఇప్పుడేంటి బంగారం లేదని గిల్టు బంగారం వేసుకుని తిరుగుతున్నావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతారు. మీనా కూడా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారు, అవి గిల్టు బంగారం ఏంటి అనగానే ఏ వదిన గారు నాకు ఆ మాత్రం తెలీదా ఏంటి, మీ దగ్గర 1 2 ఉంటాయేమో, నా దగ్గర బోల్డ్ బంగారపు నగలు ఉన్నాయి, ఏది బంగారమో ఏది నకిలీ బంగారమో నాకు తెలీదా ఏంటి, అవి బంగారం కాదు రోల్డ్ గోల్డే అని చెప్పనేసరికి అవునా రోల్డ్ గోల్డా, ఏ మీనా ఇలా రా అని చెప్పి సుశీలమ్మ కాస్త దగ్గరికి పిలిచి చూస్తుంది. చూసేసరికి అవి రోల్డ్ గోల్డే. కానీ అక్కడ గొడవ పెడితే ప్రభావతిని అందరి ముందు అవమానించినట్టుంటుంది కదా. ఎంతైనా సత్యం బాధపడతాడు, సత్యం భార్య, సత్యాన్ని మాత్రం ఎందుకు బాధ పెట్టాలి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, అది బంగారమే, అవే నేను దగ్గరుండి మరీ చేయించాను, నీకు తెలీదేమో అని చెప్పనేసరికి నాకు చాలా ఉన్నాయి పిన్ని గారు, నాకు ఆ మాత్రం తెలీదా ఏంటి అని చెప్పాను. కానీ సర్లే నీకు చాలా ఉండుండొచ్చు, మాకు మాత్రం ఇవే ఉన్నాయి, మీనాకు అసలు బంగారమే అవసరం లేదు, తనే ఒక బంగారం కాబట్టి అని చెప్పి మాట్లాడేసరికి అమ్మయ్య ఈవిడ కవర్ చేసిందని చెప్పి అనుకుంటుండగానే మీనాని పక్కకు పిలుస్తుంది సుశీలమ్మ. ఏంటి మీనా నగలేవి, కవరింగ్ నగలు వేసుకున్నావు, నేను చేయించిన నగలేవి అని చెప్పాను. కానీ ఇవి మీరు చేయించినవే కదా అమ్మమ్మ అనగాని ఏంటి అందరి ముందు ఎందుకులే గొడవ అని చెప్పి సైలెంట్గా ఊరుకున్నాను. బంగారం అని చెప్పి శోభ నోరు మూయించాను అంతే తప్ప బంగారం కాదు ఇది అని చెప్పనేసరికి అది అమ్మమ్మ అని చెప్పాను కానీ, చెప్పు మీనా, అసలు ఏం జరిగింది, అసలు నీ బంగారం ఏది, ఏం చేశారు, అసలు నువ్వు బంగారాన్ని ఎలా ఎవరు బంగారాన్ని వాడుకోవు కదా, ఏం జరిగింది అనగానే అసలు ఏం జరిగిందంటే అంటూ మొత్తం చెప్పుకొస్తుంది. చెప్పుకొచ్చేసరికి అంటే బాలుగాడు బయట తిరగడానికి కారణం ఇదేనా, ఇక్కడ ఉంటే ఏదో రకంగా గొడవ పెట్టుకుంటాడు అన్న ఉద్దేశంతో వాడు బయటికి వెళ్ళిపోయాడా అని చెప్పాను కానీ అవునమ్మమ్మ అని చెప్పనేసరికి ఇదంతా ప్రభావతి చేసుంటుంది, ఆ లక్షల మింగినోడికే దారపోసుంటుంది. అందుకే శోభ బంగారపు నగలు కాదనగానే ఓ తెగ కంగారు పడిపోయి టెన్షన్ పడిపోయింది. చెప్తాను ఈ ఫంక్షన్ అయిన తర్వాత అప్పుడు చెప్తాను అని చెప్పనేసరికి ఇంకా అందరూ కూడా వస్తారు. అందరూ కూడా వచ్చేసరికి బాలు కేక్ కటింగ్కి సమయం ఇంకా ఉందా శృతి అని చెప్పాను కానీ, లేదు మమ్మీ కేక్ కటింగ్ చేసేయడమే అని చెప్పాను కానీ నాకు అర్జెంటుగా వేరే చోటకి వెళ్ళే పనుంది, ఫోన్ చేసి రమ్మన్నారు, బాగోదు అని చెప్పి వచ్చాను అని చెప్పనేసరికి సరే సరే అని కేక్ అంతా రెడీ చేసిన తర్వాత బాలు లేకుండా కేక్ ఎలా కట్ చేస్తాను, బాలు రావాలి కదా అని చెప్పాను కానీ బాలు కోసం ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎదురు చూస్తారా ఏంటి, వాడెక్కడ తిరుగు తాగేసి పడుకున్నాడో అని చెప్పాను కానీ ఏ ప్రభా నువ్వు చూసావా ఏంటి వాడు తాగేసి పడుకున్నాడని, లేక వాడు బయటికి వెళ్ళేటప్పుడు నువ్వే ఈ లక్షల మింగినోడికి డబ్బులు ఇచ్చినట్టుగా వాడికి కూడా డబ్బులు ఇచ్చావా, వాడితో ప్రేమగా మాట్లాడితే చాలు డబ్బులేమీ ఇచ్చే పనే లేదు, నీకు అది చేత కాదు కదా అని చెప్పనేసరికి ఏంటత్తయ్య ప్రతిదానికి నన్నే అంటున్నారు అనగానే నిన్ననకపోతే ఎవరిననాలి అంటూ ఇంకా ప్రభావతిని కాస్త తిడుతుంది. తిట్టేసేసరికి ఇంకా కేక్ కటింగ్ చేసేద్దాము అని చెప్పాను కానీ మీనా ఏం మాట్లాడుతుందో, అంతమంది ఉన్నారు ఒక్క బాలు లేడని ఆపేస్తే ఊరుకుంటారా, ఊరుకోరు కదా, సర్లే అని ఇంక అన్నీ రెడీ చేసేసరికి ఇంకా కేక్ కటింగ్ చేద్దాం అనుకున్న సమయంలో కారు చాగుతుంది. ఆయన వచ్చేసారు మా అమ్మమ్మ అని చెప్పని, ఆగండ్రా బాలు వచ్చేసాడంట కదా, ఇంకెందుకు ఒక 5 నిమిషాలు ఆగితే వాడు వచ్చేస్తాడు, ఆల్రెడీ కారు వచ్చేసింది కదా అని చెప్పాను కానీ సర్లే అని చెప్పి గబగబా సత్యం బయటికి వెళ్తాడు. సత్యం బయటికి వెళ్ళేసేసరికి బాలు దిగుతాడు. ఎక్కడికి వెళ్ళిపోయేవరా ఎంతసేపు, అసలు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం ఏంటి అనగానే నానమ్మ ఎక్కడుంది అని చెప్పాను కానీ హాల్లోని అందరూ కేక్ కటింగ్ చేయడానికి సిద్ధమవుతున్నారు, నువ్వింకా రాలేదని మీ నానమ్మ మొహం డల్గా పెట్టుకుని ఇష్టం లేకపోయినా అందరూ వెయిట్ చేస్తున్నారని తప్పక స్టార్ట్ చేశాము, ఈలోపు నువ్వే వచ్చేసావు అనగానే వెళ్ళి షీలా డార్లింగ్ కళ్ళు ముయ్యి అని చెప్పనేసరికి ఏమైందిరా అని చెప్పాను కానీ వెళ్ళి కళ్ళు ముయ్యి నాన్న అని చెప్పాను కానీ బాలు గబగబ సత్యం గబగబ వచ్చి కళ్ళు మూస్తాడు. ఏంట్రా నా కళ్ళు మూస్తున్నావు అనగానే ఏమో బాలు చెప్పాడు కళ్ళు మూయమని అని చెప్పనేసరికి తప్పకుండా తప్పకుండా అంటూ బాలు మాట్లాడతాడు. రెండమ్మా అని చెప్పి అనేసరికి ఒరే రవి అనగానే రవి వస్తాడు. వచ్చేసరికి ఆవిడని తీసుకురా అనగానే పట్టుకుని తీసుకుని వస్తాడు. తీసుకొచ్చేసరికి ఎవ్వరు ఏం మాట్లాడద్దని బాలు నోటు మీద వేలేసుకుని సైగ చేసేసరికి తీసుకొచ్చి ఇద్దరిని కూడా సుశీల ముందు నిలబెడతారు. నిలబెట్టేసరికి నాన్న ఇప్పుడు కళ్ళు వదిలేసేయని చెప్పాను కానీ కళ్ళు వదిలేసేసరికి షీలా డార్లింగ్ నీ కళ్ళ ముందు ఎవరున్నారో చూడు అని చెప్పాను కానీ కళ్ళు తెరిచి చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుశీలమ్మ. బాలు అని చెప్పనగానే సుశీల అని చెప్పనేసరికి బాగున్నారా అని చెప్పనగానే మళ్ళీ మిమ్మల్ని నేను ఇలా చూస్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి నిన్ను చూస్తామని అస్సలు అనుకోలేదు, నిన్ను చూడటంతో మనం చిన్నప్పుడు ఆడిన ఆటలన్నీ గుర్తొస్తున్నాయి అని చెప్పనేసరికి హత్తుకుంటుంది సుశీలమ్మ. చాలా సంతోషపడిపోతుంది. సంతోషపడిపోయేసరికి ఉదయం నుంచి మీరు ఎక్కడికి వెళ్ళారండి అనగానే ఇంకా అర్థం కాలేదా మీనా, వీళ్ళని వెతకడానికే వెళ్ళుంటాడు, వీళ్ళు ఎక్కడున్నారో కూడా ఇప్పటికీ నాకు తెలియదు, కానీ బాలు ఎక్కడి నుంచి వెతికి తీసుకొచ్చాడో కూడా తెలియడం లేదు అనగానే నీ మనవడు చాలా ఇల్లుకి తిరిగి ఉంటాడు, ఎందుకంటే మేము ఒక్క చోట కాదు అక్కడ ఇక్కడ అంటూ అన్ని చోటలకి మారుతూ వచ్చాం కదా, అయినా నీ మనవడు గట్టికుడే సుశీల అని చెప్పనేసరికి ఏంట్రా బాలు అనగానే నీకు ఏం గిఫ్ట్ ఇవ్వాలో నాకు అర్థం కాలేదు షీలా డార్లింగ్, కానీ నీ 75వ పుట్టినరోజు నీకు ఎప్పుడూ మధురమైన జ్ఞాపకంలా ఉండిపోవాలని, నీ స్నేహితులతో గడిపిన క్షణాలు నీకు గుర్తు చేయాలి అన్న ఉద్దేశంతోనే నేను వీళ్ళని వెతికి తీసుకొచ్చాను అనగానే చాలా సంతోషంగా ఉందిరా, ఇంతకంటే మంచి గిఫ్ట్ నా జీవితంలో ఎవరూ ఇవ్వలేదు, చాలా చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఇంకా చాలా సంబరపడిపోతుంది సుశీల. ఇంకా రెండు రెండు కేక్ కట్ చేద్దాం అనగానే ఇంకా వాళ్ళని కాస్త పక్కన నిలబెట్టి అందరూ నిలబడి కేక్ కట్ చేస్తారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కే ముందు పెట్టుకుంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్తో ఏదో చిన్నప్పుడు పిల్లలు కలిస్తే ఎలా ముచ్చట్లు పెట్టుకుంటారు ఆ రకంగానే సుశీలమ్మ ముచ్చట్లు పెట్టుకునేసరికి అందరూ కూడా గిఫ్ట్లు తీసుకొచ్చిస్తారు. శోభ కూడా గిఫ్ట్ తీసుకొస్తుంది. వెళ్ళొస్తాను అని చెప్పాను కానీ అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మౌనిక చాలా ఆలస్యమైంది, నేను వెళ్తానమ్మమ్మా అని చెప్పనేసరికి సరేనమ్మా అని చెప్పి ఇంకా మౌనిక కూడా వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళని కూడా ఇంకా వెళ్ళొస్తాం సుశీల అనగానే చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూడడం, నేను ఇంకా నా ప్రాణం పోయినా పర్వాలేదు అనగానే అదేంటి అలా మాట్లాడతావు, మళ్ళీ మా పుట్టినరోజులకి నువ్వు రావద్దా ఏంటి అని చెప్పనేసరికి తప్పకుండా అని చెప్పి ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది సుశీలమ్మ అయితే. ఇంకా అంతా గడిచిపోతుంది, అంతా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి నువ్వు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు కదమ్మా అనగానే బాలు ఇచ్చిన ఒక్క గిఫ్ట్తో నాకు చాలా సంతోషం అనిపించిందిరా, నా స్నేహితుల్ని చూడాలి అని అనుకున్నాను, మీనాకు చెప్పాను, మీనా బాలుతో చెప్పిందో కూడా లేదో తెలీదు, నాకు తెలిసి బహుశా బాలుకి చెప్పే ఉండదు, బాలు అసలు ఫోన్ లిఫ్ట్ చేయలేదు కదా అనగానే అవునమ్మమ్మ ఆయనతో నేను మాట్లాడనే లేదు అని చెప్పాను కానీ బాలు నా మనసు అర్థం చేసుకున్నాడురా, వాడు ఎప్పుడూ నాకు మనసుకి దగ్గరగానే ఉంటాడు అని చెప్పి సుశీలమ్మ కాస్త అందరూ పడుకోవడానికి వెళ్దామనుకునేసరికి ఒక్క నిమిషం ప్రభా అని చెప్పనగానే అందరూ ఆగుతారు. ఈలోపు బాలు వస్తాడు. వచ్చేసరికి ఇలా రమ్మేనా అని చెప్పనేసరికి ఏంటమ్మమ్మ అని చెప్పాను కానీ నీ మెడలో ఉండాల్సిన బంగారపు నగలు ఏవి అని చెప్పనేసరికి అది అది అనగానే అదేంటత్తయ్య అవి బంగారమే కదా అని చెప్పాను కానీ ప్రభా నీ ఒంటి మీద నేనెప్పుడూ చేయి చేసుకున్నది లేదు, కానీ ఇప్పుడు నీ కొడుకులు కోడళ్ళ మధ్య నీ ఒంటి మీద మీ అత్తగారు కొట్టింది అనే అపకీర్తి నాకు తీసుకురావద్దు. అసలేం జరిగిందో నువ్వు చెప్పకపోతే నీ పెళ్ళాన్ని కొట్టడానికి కూడా వెనకాడని సత్యం. నీ పెళ్ళం చేత అసలు విషయం చెప్పించు. మీనా మెడలో ఉన్నది బంగారం కాదు, రోల్డ్ గోల్డ్. ఆ విషయం నాకు ఇందాక శృతి వాళ్ళమ్మ చెప్పినప్పుడే నేను గమనించాను. కానీ బయట వాళ్ళ ముందు పరువు పోకూడదు అన్న ఉద్దేశంతో ఎంతైనా నువ్వు నా కోడలివి కదా, నువ్వు బాధపడితే నా కొడుకు బాధపడతాడు, అలా వాడిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేక నేను అప్పుడు సైలెంట్గా ఉన్నాను. చెప్పు ప్రభా, అసలు ఏమైంది? మీనా బంగారాన్ని ఏం చేసావు నువ్వు? చెప్తావా చెప్పవా? లేక నీ ఒంటి మీద నేను చేయి చేసుకోవాల్సిన పరిస్థితి తీసుకొస్తావా? ఇప్పటి వరకు నిన్ను నోటి మాటలతోటే చెప్పాను కానీ ఎప్పుడూ నేను చేయి చేసుకున్నది లేదు. ఇప్పుడు ఆ పరిస్థితికి దిగజారొద్దు. ఆ బంగారపు నగలు ఏం చేసావు అని చెప్పాను కానీ అది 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 అమ్మేశానత్తయ్య అని చెప్పనేసరికి ఏంటి అమ్మేశావా? ఎక్కడి నుంచి తీసుకొచ్చానని అమ్మేశావు? నీ పుట్టింటి నుంచి ఏమన్నా తీసుకొచ్చావా అమ్మేశావా అని అంటున్నావు? అయినా నగలు మీనా మీద ప్రేమతో నేను మీనా కొంటే నువ్వు నోరించుకుని పడిపోయి మీనాను అనరాని మాటలని ఎదుటి వాళ్ళ ముందు అవమానించినట్టు మాట్లాడావు. మీనా వేసుకున్న దాన్ని కాస్త తీసి పసుపు కొమ్ము కట్టుకునేటట్టుగా చేశావు. నీ నోటు దురుసు తగ్గించుకోకపోతే చాలా కష్టమని చాలాసార్లు చెప్పాను ప్రభా. అయినా సరే నువ్వు నా మాట వినకుండా మీనాను బాధ పెట్టి నగలు తీసుకున్నదే కాక పైగా నగలు అమ్మేశావా అని చెప్పి ప్రభావతిని కాస్త సుశీలమ్మ తిట్టేసేసరికి ఏంటి ప్రభా మీనా నగలు అమ్మేయడమేంటి? మరి ఆ విషయం చెప్పకుండా మీనా వాళ్ళకి ఆ గిల్టు నగలు ఇచ్చారు అంటే ఉదయం నుంచి బాలు ఇంట్లో ఉండకుండా బయటికి వెళ్ళిపోయింది ఇందుకేనా మీనా? అవి గిల్టు నగలన్న విషయం మీకు షాప్ నుంచి రావడంతోటే తెలుసు కదా, అందుకే బాలు ఆ కోపాన్ని అణుచుకుని ఆ విషయాన్ని బయట పెట్టకుండా రావడంతో చాలా కోపంగా మాట్లాడాడు. నాకు అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు అంతా అర్థమవుతుంది. నిజానికి వాళ్ళకి చాలా అవమానమే జరుగుంటుంది. అందుకే వాడు మా అమ్మకు ఏం గిఫ్ట్ ఇవ్వాలో అర్థం కాక ఇలా వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ను తీసుకొచ్చాడనమాట. ఏం చేసావు నగలు, ఏం చేసావు ప్రభా అంటూ సత్యం చెయ్యి ఎత్తేసరికి మనోజ్కి ఇచ్చానండి, మనోజ్ తాకట్టు పెడతానని చెప్పి అమ్మేశాడు అనగానే, వీడికిచ్చావా? వీడికి ఎందుకు ఇచ్చావు? అయినా వీడి బిజినెస్ చేస్తున్నాడు కదా, వీడికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి, ఏంటి మనోజ్, మీనా నగల్ని నువ్వు తీసుకుని అమ్మేశావా? మీనా నగలు అమ్మేవాల్సిన అవసరం నీకేంటి మనోజ్? అసలు మీనా నగలు నువ్వెందుకు తీసుకున్నావు? తన నగలతో నీకేం సంబంధం ఉంది అని చెప్పనేసరికి, అది రోహిణి అని చెప్పనగానే, చెప్పరా ఇంకెందుకు ఆలస్యం చేస్తావు చెప్పు అనగానే, నేను 4 లక్షలకి మోసపోయాను రోహిణి, అందుకోసమనే మీనా నగలు తీసుకుని ఆ డబ్బులు కట్టేశాను అక్కడ అని చెప్పాను. కానీ ఏంటి 4 లక్షలకు మోసపోయావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పాను. కానీ అవును శృతి, నేను 4 లక్షలకి మోసపోయాను, అందుకోసమనే మీనా నగలు కాస్త తీసుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా అందరూ కూడా. ఏంటి మీనా నగలు తాకట్టు అమ్మేసి ఆ 4 లక్షలు అందులో వేసే, పైగా మీనాకి ఏం తెలియకూడదని కవరింగ్ నగలు తీసుకొచ్చారా? అసలు నీకు బుద్ధుందా మనోజ్? నువ్వు అసలు ఎంత అసమర్థుడుగా ఎలా ఉన్నావు? నిన్నెలా మీ అమ్మగారు ప్రతి దానికి వెనకేసుకురాబట్టే నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తున్నావు. మీ అబ్బాయి ఇలా కావడానికి కారణం 100కి 100% మీరత్తయ్య. మీనా పంతానికి తీసిచ్చింది. సిగ్గు లేకుండా ఒక ఆడదాని నగలు, అది నీ భార్య నగలు కూడా కాదు, ఒక ఆడదాన్ని నగలు తీసుకెళ్లి అమ్మేశావా? చిచ్చి, నీలాంటి అసమర్థుణ్ణి ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నందుకు నాకు బుద్ధి లేదు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విషయం వీళ్ళకి తెలిసినా చెప్పలేదు సత్యం. మీనా బాలులో వాళ్ళలోనే బాధను దాచుకున్నారు. మీనా నగలేసుకురమ్మనగానే కూడా ఆలోచించింది, ఎందుకు ఇంతలా ఆలోచిస్తుంది అనుకున్నాను, అసలు విషయం ఇదని ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పి సుశీలమ్మ కాస్త అనేసరికి ఇంకా బాలు ఏమైనా మాట్లాడితే అక్కడ గొడవ జరుగుతుంది. ఆల్రెడీ ప్రభాతమ్మ మొత్తం నిజం ఒప్పేసుకున్నారు కదా, ఇంక అడగడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, వాడా తెచ్చి ఇవ్వలేడు. ఎప్పటికీ ఇంటి మీద తీసుకున్న అప్పు అలానే ఉండిపోతుంది అని చెప్పి బాలు అనుకుంటాడు. ఇంకా అలా అనుకున్న బాలు ఏం మాట్లాడకుండానే ఉంటాడు. అదేంటండి ఏం మాట్లాడట్లేదేంటి అనగాని, నేను మాట్లాడితే గొడవ జరుగుతుంది, ఎందుకు గొడవ జరగడం, ప్రతిదానికి నేనే గొడవ చేస్తున్నాను, అందుకే అందరూ నన్ను అంటారనే సైలెంట్ అయిపోయాను అని చెప్పి ఇంకా బాలు కాస్త సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.